ముఖ్యంగా సుబ్రహ్మణ్యుడు అనగానే మనకు 6 నామాలు గుర్తుకొస్తాయి. 6 నామాలు ఉంటాయి. ఆ 6 నామాలు ఏమిటి? షణ్ముఖ, కార్తికేయ, స్కంద, గుహ, కుమార, సుబ్రహ్మణ్య. 6 నామములతో ఈ దేవుడిని పిలుస్తాము. సుబ్రహ్మణ్యుడి యొక్క తత్వము విలక్షణమైనటువంటి తత్వము. ఈ 6 పేర్లను ముందు మనం పరిశీలన చేసి షష్ఠీ తిథికి ఆయనకు సంబంధం ఏమిటి అనేది మీకు చెప్తాను. 6 పేర్లు ముందు షణ్ముఖ, 6 ముఖములు కలిగిన వాడు షణ్ముఖుడు. స్వామివారికి 6 ముఖములు ఉంటాయి కాబట్టి 6 ముఖములు. ఈ 6 అనేటువంటి సంఖ్య కూడా వేదాంతపరంగా తీసుకున్నట్లయితే పంచభూతాలు, ఐదవది మనస్సు అన్నారు. లేదు పంచేంద్రియములు, ఒకటి మనస్సు అన్నారు. కలిపితే 6 అని, 5 ఇంద్రియములకు మనస్సుకు అధిపతి అయి ఆత్మరూపంలో విహరిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన షణ్ముఖుడు అని పిలిచినట్టుగా కొన్ని కథలు కనిపిస్తూ ఉన్నాయి. కార్తికేయ, కార్తికేయుడు అనేటువంటి పేరు కూడా చాలా మంచి పేరండి. కార్తికేయుడు అంటే ముఖ్యంగా కృత్తికానాం అపత్యం, కృత్తికలతో సంబంధం ఉన్నటువంటి వాడు కాబట్టి కార్తికేయుడు అన్నారు. అంటే కృత్తికల యొక్క కొడుకు కార్తికేయుడు. ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతే అగ్నిర్ణఃపాత్ కృత్తికా నక్షత్రం అని నక్షత్రేష్టిలో చెప్తారు. అగ్ని సంబంధమైనటువంటి నక్షత్రం కృత్తిక. ఆ కృత్తికా నక్షత్రమే స్కందుడి యొక్క నక్షత్రము. అందుకే ఈ సంబంధంతోనే ఒక మాసమే వచ్చేసింది, అదే కార్తీక మాసం. అందుకే కార్తీక మాసానికి కార్తికేయుడికి సంబంధం దీనివల్లనే వచ్చిందండి. కాబట్టి కార్తికేయ అనేటువంటి పేరు చాలా మంచి పేరండి. ఒక చిన్న రహస్యం కూడా నేను మీకు చెబుతాను, చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. చిన్నపిల్లలు పుట్టిన తర్వాత ఏదైనా అపస్మారక స్థితికి వెళ్తూ ఉంటే, అంటే పేరు పెట్టక ముందు కాస్త మృత్యువుతో ఇబ్బంది పడుతూ ఉంటే ఆ పిల్లవాడికి మనస్సులో కార్తికేయ అనే పేరు పెట్టి ఆ పేరుతో పిలవడం మొదలు పెడితే అపమృత్యు దోషం తొలగిపోయి పిల్లవాడు జీవిస్తాడు అని ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం తమిళనాడు ప్రాంతంలో. ఇది యథార్థం. ఈ ప్రయోగం నేను చేసి చూశాను చాలా చోట్ల. దానికి తప్పకుండా అనుగ్రహం కలిగింది. కవల పిల్లలు పుట్టారు ఇద్దరు. ఇద్దరిలో ఒక పిల్లవాడు అచేతనంగా చాలా కష్టంగా ఉండే, ఊపిరి కూడా తీసుకోవటం. తండ్రికి చెప్పి సుబ్రహ్మణ్య స్వామికి మొక్కు, ఆ పిల్లవాడిని సుబ్రహ్మణ్యుడనే పేరుతోనో కార్తికేయ అనేటువంటి పేరుతోనో పిలవడం మొదలు పెట్టండి, మిగిలినంతా స్వామి చూసుకుంటాడు. ఏమి విచిత్రమో తెలియదు కానీ అప్పటి వరకు డాక్టర్లకు ఒక ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి ఆ పిల్లవాడి యొక్క ఆయుర్దాయము చక్కగా పెరిగింది. మొత్తానికి పిల్లవాడు జీవించాడు, చక్కగా ఉన్నాడు. ఇది కార్తికేయ అన్నటువంటి పేరుకున్నటువంటి గొప్పతనం. చాలా మంచి పేరు కార్తికేయుడు అంటే కృత్తికా నక్షత్రం, కృత్తికానాం అపత్యం కార్తికేయ అన్నారు.